పొలిటికల్ ఇస్లాందేశానికి పెద్ద ముప్పని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అన్నారు. అది దేశ జనాభా స్వరూపాన్నే మార్చివేస్తుందని వ్యాఖ్యానించారు. పొలిటికల్ ఇస్లాంకి వ్యతిరేకంగా మన పూర్వీకులు పోరాడారని, ప్రస్తుతం వాటి గురించి కనీసం చర్చ జరగట్లేదని తెలిపారు. ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో RSS శతాబ్ది ఉత్సవాలు సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో యోగి పాల్గొన్నారు. బ్రిటిష్, ఫ్రాన్స్ వలస పాలనపై చరిత్రలో చర్చించారని చెప్పిన యోగి పొలిటికల్ ఇస్లాంపై ప్రస్తావన లేదన్నారు. పొలిటికల్ ఇస్లాంకు వ్యతిరేకంగా ఛత్రపతి శివాజీ, గురు గోబింద్ సింగ్, మహారాణా ప్రతాప్, మహారాణా సంగా యుద్ధం చేశారని తెలిపారు. భారత్ను విభజించేందుకు పొలిటికల్ ఇస్లాం ఇంకా పనిచేస్తోందని చంగూర్ బాబా కేసును యోగి ప్రస్తావించారు. అలాంటి వారి నుంచి సమాజాన్ని రక్షించేందుకు RSS పనిచేస్తోందని తెలిపారు. మతం మారేందుకు చంగూర్ బాబా డబ్బులను ఎరవేశారని ఆరోపించారు. ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తోందని యోగి ప్రశ్నించారు. ఏదైనా వస్తువు కొనుగోలు చేసే ముందు వాటికి హలాల్ సర్టిఫికెట్ ఉందో లేదో పరిశీలించాలని యోగి సూచించారు. సబ్బులు, దుస్తులు, అగ్గిపెట్టెలకు కూడా హలాల్ సర్టిఫికెట్ ఉంటున్నాయని చెప్పారు. అందుకే ఉత్తరప్రదేశ్లో హలాల్పై నిషేధం విధించామని యోగి ఆదిత్యనాథ్ వెల్లడించారు.